అన్ని పరిశ్రమల్లో నిర్దేశిత ప్రమాణాల మేరకు భద్రత తప్పనిసరి. ప్రమాదాలు జరగకుండా అన్ని పరిశ్రమలు చర్యలు చేపట్టాలి. పరిశ్రమల యాజమాన్యాలకు స్పష్టం చేసిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. ఉద్యోగ విరమణ చేసిన, సర్వీసులో ఉంటూ మృతి చెందిన పోలీస్ ఉద్యోగుల కుటుంబ సభ్యులతో సమావేశమై వారి సమస్యల గురించి ఆరా తీసిన జిల్లా SP VakulZindal. ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించండి. సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు తక్షణ చర్యలు, ప్రత్యామ్నాయ వ్యవసాయ ప్రణాళికను సిద్ధం చేయాలన్న zilla parishad చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన క్రింద 2 లక్షల వరకు రుణాలు, టూల్ కిట్ కోసం 15,000 ఇన్సెంటివ్, జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. Parvathipuram మన్యం జిల్లా komarada మండలం వన్నం గ్రామంలో రైతును చంపి తొక్కిన ఏనుగు. ప్రస్తుతం ఆ గ్రామానికి సరిహద్దుల్లోనే ఓ ఏనుగుల గుంపు తిరుగుతున్నందున ఆ ప్రాంత ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. komarada మండలం లాబీస్ గ్రామం వద్ద నాగావళి నదిపై నిర్మించి తలపెట్టిన వంతెన నేటికి 18 సంవత్సరాలు గడిచినా పూర్తి కాలేదని గిరిజనుల ఆవేదన. ఆదివాసీలకు ప్రభుత్వ పథకాలన్నీ అందాలి. పిఎం జన్మన్ పోస్టర్ ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. నిలిచిన EVM ల పరిశీలన. EVM ల బ్యాటరీలు ఛార్జింగ్ లేకపోవడంతో పరిశీలనకు పనికిరాదని బెల్ అధికారులు తెలియజేయడంతో EVM ల పరిశీలన తాత్కాలికంగా బ్రేక్.